Hello friends, welcome to our channel SGK Collections. మా షాప్ అడ్రస్ వచ్చి Besta veedi, Rajahmundry. So మన ఫాలోవర్స్ అందరి కోసం ఇకపై నుంచి నేను ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నానండి. సో మీ అందరికీ తెలుసు కదండి, SGK అంటేనే నమ్మకం. జెన్యున్ ప్రొడక్ట్స్కి మరియు క్వాలిటీకి మరియు ప్రైజింగ్కి ఇవన్నిటికీ ఏకైక షాప్ అండి SGK Collections, Besta veedi, Rajahmundry. So ఈరోజు మనం వీడియోలో ఏంటంటే ప్రైజ్ని చూసి మోసపోతున్నారు మార్కెట్లో. ఆర్గన్ నీడిల్స్ అంటే మీ అందరికీ తెలియదు కదండి. ఇది చూడండి ఆర్గన్ నీడిల్స్. ఇది ఆర్గన్ నీడిల్ 16 నెంబర్ అండి. రౌండ్ సూదులు అండి, అంటే పెద్ద మిషన్ వాళ్ళు వాడతారు. ఇది కూడా ఆర్గన్ నీడిల్స్ అండి, 16 నెంబర్. రెండు కూడా సేమ్ ప్యాకేజింగ్ అండి, సేమ్ నంబర్ 16 100/16 100/16. మార్కెట్లో దీని ప్రైస్ వచ్చేటప్పటికి 45-50 రూపీస్ అమ్ముతారండి. కానీ మేము మాత్రం 75 రూపీస్కి తగ్గించి అమ్మమండి. ఇందులో ఒకటి 20 రూపీస్ అండి, ఒకటి వచ్చేటప్పటికి 75 రూపీస్ అండి. ఎలాగా ఏంటి, ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ మీరైతే కనిపెట్టలేరండి. ప్యాకేజింగ్ చూసి మేము కూడా కనిపెట్టలేమండి, ఎందుకంటే మాకు తెలియదు ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్. కానీ మా అనుభవం 50 సంవత్సరాలండి, ఎక్కడ పోద్దండి, మా తాతయ్య కాలం నుంచి వచ్చిందండి. సో మిషన్ సూది ఇప్పామనుకోండి మనకి ఐడియా వస్తుంది ఏ సూది ఏంటనేది. లోన వస్తువు మారిపోద్దండి, లోన ప్యాకేజింగ్ అలాగే ఉంటుంది, సేమ్ ఉంటుంది, బట్ నీడిల్స్ మారిపోతాయండి. ఒకటి ఒరిజినల్ అండి, ఒకటి డూప్లికేట్. ఇది కనిపెట్టడం ఎలా? సో నీడిల్సే కదా అనుకుంటాం అండి మనం, మహా అయితే సూదే కదా, రెండింటికి సూది పని చేంజ్ చేస్తుంది, కుడుతూనే ఉంటుంది కదా అనుకుంటాం. బట్ ఏంటంటే ఇదే మేజర్గా ప్రాబ్లం పెడతాయండి. దీనివల్లే మనకి మిషన్స్ పాడవుతాయి, దీనివల్లే సర్వీస్ కాస్ట్ పడుతుంది. మా మనిషి మీ దగ్గర పంపించాలంటే మాకు సర్వీస్ కాస్ట్ తప్పదు, మీకు కూడా తప్పదు. సో ఒరిజినల్కి డూప్లికేట్కి కనిపెట్టి కొనండి ఖచ్చితంగా. సో మా అనుభవం ఇందులోనేనండి, మా స్పెషాలిటీ ఇందులోనేనండి. మేము యాక్సెసరీస్ అమ్మేవాళ్ళండి, దారాలు అమ్మేవాళ్ళం, ఇవన్నీ కూడా మాకు పుట్టుకతో విద్య అండి. ఇది వచ్చేటప్పటికి డూప్లికేట్ అండి, ఇది వచ్చేటప్పటికి ఒరిజినల్ అండి. నేను మీకు క్లియర్ కట్లీ ఓపెన్ చేసి చూపిస్తానండి. కొద్దిగా బాక్సింగ్ లైట్ షేడ్ డార్క్ షేడ్లోకి వస్తుందండి, బట్ బాక్సింగ్ని చూసే కాదండి మనం గుర్తుపెట్టాల్సింది, లోన్ నీడిల్ కూడా కనిపెట్టాలండి. నీడిల్ మీద షైనీనెస్ ఉంటుందండి, గ్లాసీనెస్ ఉంటుంది. రెండోది వచ్చేటప్పటికి నిబ్బు కూడా మన కింద పాయింట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అది కాకుండా మీకు ఏంటంటే లెటరింగ్ కూడా ఆర్గన్ అని చెప్పి క్లియర్ కట్లీ స్పెసిఫిక్గా మీ కంటికి కనిపించాలండి. సో ఇవన్నీ కూడా నేను మీకు డిఫరెన్స్ చూపిస్తానండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, కెమెరామెన్ రిక్వెస్ట్ చేస్తాను. ఒకసారి ప్యాకేజింగ్ కూడా చూడండి, DB1 100/16, DB1 100/16. ఇది ప్లస్ ప్లస్ ఇచ్చారండి, ఎందుకంటే ఇమిటేషన్స్ తయారైపోతున్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఆర్గన్ మారుస్తూ ఉంటుంది, లైట్గా చేంజెస్ చేస్తూ ఉంటుంది. సో ఇది సీరియల్ నెంబర్ కూడా చూడండి, సీరియల్ నెంబర్ దీన్ని వేరు వేరు ఉంది, బట్ ఎవ్రీ ప్యాకెట్కి వేరు వేరు ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనం జడ్జ్ చేయలేం. ఇది చూడండి ఆర్గన్ నీడిల్స్ కొద్దిగా ఇక్కడ లైట్ వచ్చిందండి. ప్యాకేజింగ్ చూడండి, ఇది క్లియర్ కట్లీ చూపిస్తున్నాం. ఇది ఇమిటేషన్ అండి, ఇది ఒరిజినల్ అండి. సో ఇప్పుడు నీడిల్ ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు.
ఇది చూడండి ఫ్రెండ్స్, మీరు ఓపెన్ చేసిన వెంటనే షైనీనెస్ మరి మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానండి, ఆర్గన్ 16 అని చెప్పి క్లియర్గా చదవగలుగుతారండి. 1600 by 16 కాబట్టి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పుడు కొద్దిగా డల్ ఫినిష్ వస్తుందండి. ప్యాకెట్ వచ్చేటప్పటికి ఇది 20 రూపీస్ అండి. ఇది వచ్చేటప్పటికి 75 రూపీస్ అండి. మార్కెట్లో దీన్నే మీకు 45, 50, 55, 60, 70, 75 ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తారండి. సో వాళ్ళకి పోయేదే ఉందండి, సూదికి 4 రూపాయలు మిగులుతుందా 5 రూపాయలు మిగులుతుందా అని చూస్తారు. బట్ ఏంటంటే దీనివల్లే మీకు జాక్ మిషన్ కానీ, కుట్టు మిషన్ కానీ, జిగ్జాగ్ మిషన్ కానీ, ఎంబ్రాయిడరీ మిషన్ అయితే మరీ నరకం అండి. మొత్తం ఫినిషింగ్ అంతా కూడా పోతుందండి. సో అలాంటి విషయాల్లో మనకు ఒక సూదిలోనే మేము కాంప్రమైజ్ అవ్వని దానికి ఎంబ్రాయిడరీ మిషన్స్ వ్యాపారంలో ఎందుకు కాంప్రమైజ్ అవుతాం? సో ఇది వచ్చేటప్పటికి పెద్ద మిషన్ సూదులు అండి, ఆర్గన్ రౌండ్ సూదులు అండి. ప్యాకేజింగ్ లో డిఫరెన్స్ లేదు. ఈవెన్ ప్లాస్టిక్ బాక్స్ మీద కూడా ఆర్గన్ అని చెప్పి స్పెసిఫిక్ గా ఉంది, నీడిల్ మీద కూడా ఆర్గన్ అని చెప్పి స్పెసిఫిక్ గా ఉంది. సో మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే జెన్యున్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర, జెన్యున్ రీసెల్లర్ దగ్గర కొనుక్కోండి. మీ మిషన్ బాగుంటది, మీరు బాగుంటారు, మీ వర్క్ ఇంకా ఇంకా బాగుంటది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆర్గన్ చిన్న మిషన్ సూదులు అండి. పైగా ఎంబ్రాయిడరీ మిషన్ సూదులు కూడా చూపిస్తారండి. అంటే ఉషా మిషన్ కి, బ్రదర్ మిషన్ కి, బిర్నా మిషన్ కి వాడే సూదులు కూడా చూపిస్తారండి. ఇందులో ఎన్ని విధాలుగా మౌలీ చేస్తారంటే మార్కెట్ లో చాలా మంది కస్టమర్స్ వస్తారండి మా దగ్గరికి, ఎందుకండి మీ దగ్గర సూదుల రేట్ ఎక్కువ అని చెప్పి అనుకుంటుంటారు. కానీ ఒకటండి, సూది బాగుంటే ఫినిషింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటే మీకు బిజినెస్ బాగుంటుంది, బిజినెస్ బాగుంటే మళ్ళీ మీరు మా దగ్గర రిపీట్ కస్టమర్ వస్తారు. మిషన్ పాడైంది అనుకోండి, మీకు సర్వీస్ కాస్టే థౌసండ్స్ రూపీస్ లో ఉంటుందండి. ఎంబ్రాయిడరీ మిషన్ సర్వీస్ కాస్ట్ ఎవరు తిన్నట్టండి. ఒక్క సూదికి 2 రూపాయలు 3 రూపాయల కోసం ఆలోచించద్దండి. మేము మీకు చూపిస్తానండి డిఫరెన్స్ ఏంటో, రెండింటికి తేడా ఏంటో చూపిస్తానండి. ఇందులో ఒకటి వచ్చేటప్పటికి 10 రూపాయల ప్యాకెట్ అండి, ఇంకొకటి వచ్చేటప్పటికి మీకు ప్యాకెట్ వచ్చి 35 రూపీస్ అండి. 10:35 రూపీస్ అంటే ఆలోచించండి ఎంత వేరియేషన్ ఉందో. సో క్లోజ్అప్ లో చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. మేము కూడా చిన్న బండ గుర్తు పెట్టుకున్నామండి. ఇది ఎల్లో కలర్ స్టిక్కర్ బాక్స్ వచ్చేటప్పటికి ఒరిజినల్ అండి, స్టిక్కర్ లేనిది మాత్రం డూప్లికేట్ అండి. డూప్లికేట్ లో కూడా చాలా క్వాలిటీస్ ఉంటాయండి. ప్యాకెట్ వచ్చి 5 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. డూప్లికేట్ లో కూడా ప్యాకెట్ వచ్చి 12 రూపీస్ లో ఉంటాయండి. లోన సూది మారిపోద్దండి, ప్యాకేజింగ్ మాత్రం సేమ్ టు సేమ్ ఉంటుందండి. సో నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఒరిజినల్ అండి, ఇది డూప్లికేట్. అస్సలు మీకు ఎక్కడ కూడా డిఫరెన్స్ తెలియదండి. HA 18 5 into 100, HA 18 5 into 100, 5 పీసులు ప్యాకింగ్ 100 పీసెస్, 5 పీసులు packing 100 pieces. Organ HA organ same as it is అండి. 1000 రూపాయల నోటు, 500 రూపాయల నోటు, 2000 రూపాయల నోటు అన్నీ కూడా డూప్లికేట్ తయారైనప్పుడు మన సూదులు పెద్ద లెక్క అండి, ఈజీగా కాపీ చేస్తారు. ఇప్పుడు నేను మీకు ఒరిజినల్ చూపిస్తున్నానండి. బేసిక్గా చూడండి, ప్యాకేజింగ్ కూడా చూసుకోండి. ఇదంతా ఒరిజినల్ అండి, ఇది ఒరిజినల్ అండి. ఇది సైడ్ పెడుతున్నానండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో డూప్లికేట్ పెడుతున్నానండి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్.
సో కనిపెట్టడం ఎలా అనేది చాలా ఇన్ఫర్మేషన్ అండి. ఇది చూడండి, ఇది కూడా ఆర్గన్ 18. రెండు కలిపేసాను అనుకోండి, మీరే కాదండి నేను కూడా కనిపెట్టలేను. బట్ ఏంటంటే ప్యాకెట్ ఓపెన్ చేస్తే కనిపెట్టేస్తామండి, మేమైతే ఖచ్చితంగా కనిపిస్తామండి ఇందులో ఏంటి ఒరిజినల్ ఏంటి డూప్లికేట్ అనేది. ఇంకోండి ఫ్రెండ్స్, క్లియర్ కట్లీ ఆర్గన్ 18 నంబర్ స్పెసిఫిక్గా మీకు కనిపిస్తుందండి. 18/110 అని చెప్పి క్లియర్ కట్లీ కనిపిస్తాయి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదండి. పాయింట్ కూడా చూడండి, 100% యాక్యురసీగా ఉంటుందండి. నీడిలే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు బండికి టైర్లు బాగోకపోతే బండి బాగోదండి, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఇది చూడండి, అసలు ఓపెన్ అవ్వడానికి అయిపోతాయి, మొత్తం కల్తీ అండి. కల్తీ అంటే కల్తీయే. ఇది చూడండి, చూడండి మీకు ఆల్ఫాబెట్లు చూస్తే తెలిసిపోతుందండి అసలు. మీకు ఏంటంటే ఇది మీకు ఈ విషయం యాక్చువల్గా ఎవరు కూడా తెలియపరచరండి. మన కస్టమర్స్ అంటే మనకి ఇంపార్టెంట్ అండి. మన కస్టమర్స్ బాగుంటే మనం బాగుంటాం. పాయింట్ దగ్గర నుంచి సూది వరకు చూడండి ఎంత వేరియేషన్ ఉందో. ఒకటి ప్యాకెట్ 10 రూపాయలు అండి, ఇంకోటి ప్యాకెట్ 35 రూపీస్. సూదికి వచ్చేటప్పటికి మీకు గట్టిగా 3 to 4 rupees తేడా ఉంటుందండి. కానీ దీనివల్ల మీకు ఫినిషింగ్ టైం, సూది తిరిగితే మళ్ళీ మార్చడానికి ఎంతసేపు అయితే పడుతుందో ఈలోపు మీరు 2 సూదులు మార్చేసుకోవచ్చండి. సో ఖచ్చితంగా మా ఇలాంటి వీడియోస్ మీ అందరి టైలర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, బూటీక్ ఓనర్స్తో షేర్ చేయండి, ఎంబ్రాయిడరీ మిషన్ ఉన్న వాళ్ళతో షేర్ చేయండి. మరియు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్.